రిపబ్లిక్ డే సందర్భంగా ఈ రోజు భూపాల్ నాయక్ కిసాన్ పరివార్ వ్యవసాయ క్షేత్రంలో మహబూబాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ గణపారపు హరిబాబాద్లో డోర్నకల్ ఏడు మండలాల నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసి రిపబ్లిక్ డే సందర్భంగా జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా హరిబాబు మాట్లాడుతూ, మనం ఈ రోజు ఈ స్వేచ్ఛ జీవితం అనుభవించడానికి కారకులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి సహచర బృందం రచించిన రాజ్యాంగమేనని, అందుకే ఈ రోజు అంబేద్కర్ గారిని స్మరించుకోవాలని అన్నారు. ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా ఈ రోజు రిపబ్లిక్ డే జరుపుకుంటున్నామని, రాజ్యాంగానికి ప్రాణం పోసిన వారందరికీ మనం రుణపడి ఉండాలని, ప్రతి ఒక్కరూ రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా ముందుకు సాగాలని, వారి ఆశయాలకు అనుగుణంగా నేటి యువత ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొనాలన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటుగా ఏడు మండలాల ఇన్ఛార్జీలు మరిపెడ మండలం Karampudi Venkateswarlu, Edelli Venkanna, Seerolu incharge Banothu Vishnu Naik, Dantalapalli incharge Ravi Kumar, Korivi incharge Sivavarma, Gudur incharge Shankar Naik, Dornakal incharge Ramurthy Naik తదితరులు పాల్గొన్నారు.
तव शुभ नामे जागे।
అయినా క్లారిటీ రావట్లే ఎండకి.
ఏ మాట్లాడదని వీడియోలు వీడియోలు ఏం చేయలే కానీ
ఏ వీడియో తీయాలి.
దేనికి ఏం చేద్దాం మాట్లాడే.
మౌత్
స్వతంత్ర భారత దినోత్సవం కోసం కిసాన్ పరివార్ వ్యవసాయ క్షేత్రంలో టీం అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అందరికీ కూడా సంతోషకరమైన విషయం. అందరికీ ధన్యవాదాలు పేరు పేరున, మండల ఇన్ఛార్జీలకు, ఫామ్ టీం అందరికీ. మనం ఈరోజు ఈ స్థితిలో ఉండేసి ఈ విధంగా పనిచేసుకుంటామంటే కేవలము భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా రక్షణ లేని సమయాలలో అంబేద్కర్ గారి అధ్యక్షతన మనకి ఇవ్వబడిన రాజ్యాంగం అని చెప్పుకోక తప్పదు. అది ప్రతి ఒక్కరికి కూడా గౌరవ గౌరవ గర్వకారమైనటువంటి విషయం. కాబట్టి సమస్త భారతావని ఈరోజు ఇంత రక్షణలో బ్రతుకుతున్నాము, ఇంత గొప్ప నియమ నిబంధనలో బతుకుతున్నాము, ఈరోజు ఇలాంటి వ్యవసాయాలు చేసుకుంటున్నాము, ఇలాంటి పాలక వర్గంలో ఉంటున్నాము. దీని అంతటికీ కారణము కేవలము మనకి ఇవ్వబడినటువంటి భారత రాజ్యాంగం మాత్రమే. ఈ రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ రాజ్యాంగం ఆవిర్భవించిన రోజుగా మనం గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరం. వచ్చినటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరము మనం పనులు చేసుకుంటున్నాం. ఆ పనులు రాజ్యాంగబద్ధంగా మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటలను కూడా భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడే విధంగా ఉండే విధంగా మనం బ్రతకాలి, జీవించాలి. కేవలం జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు మాత్రమే రాజ్యాంగాన్ని గౌరవించుకోవడం కాదు, సంవత్సరాంతం కూడా భారతదేశంలో ఉన్నాం, భారత రాజ్యాంగం మీద ఉన్నటువంటి గౌరవంతో మనం అందరం బ్రతకాలి. అవి మనకు నియమ నిబంధనలు. వీటన్నిటిని కాపాడుకుంటూ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి భారతీయతను కాపాడినట్టే అని చెప్పేసి అని నేను ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను.